సోదరులారా, ఈరోజు నేను మీ ముందుకు ఒక అద్భుతమైన ఔషధాన్ని తీసుకువచ్చాను. అది మీ జీవితంలో ఆనందాన్ని తీసుకువస్తుంది, ఇంకా మీ జీవితాన్ని మెరుగుపరుస్తుంది. సమస్యలు ఎదుర్కొంటున్న సోదరులు భాగస్వామితో బంధాన్ని ఏర్పరచుకోవడంలో ఇబ్బంది ఎదుర్కొంటున్నారు. వారు ఒక్కసారి స్క్రీన్పై ఇవ్వబడ్డ నంబర్కు తప్పక కాల్ చేయండి. ఇంకా మీ అన్ని సమస్యలకు పరిష్కారం పొందండి. ఎక్కడెక్కడో చికిత్సలు చేయించుకుని అలసిపోతే ఒక్కసారి మా వద్దకు రండి. మేము మీకిచ్చే మందు వంద శాతం ఆయుర్వేదిక్, ఇంకా సహజమైంది కూడా. ఇది అమూల్యమైన వనమూలికలతో తయారు చేయబడింది. ఈ క్యాప్సూల్ పేరు లివ్ ముస్టాంగ్ క్యాప్సూల్. ఇందులో అశ్వగంధ, శతావరి, విదారికల్, జైఫల్, ఇంకా ప్రత్యేకంగా ములోండోను ఉపయోగించడం జరిగింది. ఈ ములోండో అనే వనమూలిక ఆఫ్రికా వంటి దేశాల్లో ఉపయోగించబడుతుంది. ములోండో వనమూలిక యొక్క ఉపయోగం ఆఫ్రికా పురుషుల్లో తరతరాలుగా వస్తోంది. అదే శక్తి మీకు లివ్ ముస్టాంగ్ క్యాప్సూల్స్లో లభిస్తుంది. లివ్ ముస్టాంగ్ క్యాప్సూల్ మీ ఉత్సాహాన్ని, శక్తిని రెట్టింపు చేస్తుంది. అలాగే కొద్ది రోజుల్లోనే మీకు దీని ప్రభావం కూడా కనిపిస్తుంది. మరింకా ఆలస్యం చేయకుండా ఇవ్వబడ్డ నంబర్కు కాల్ చేయండి. ఇంకా మీ అన్ని సమస్యలకు పరిష్కారాన్ని సులభంగా పొందండి. మీరు మీ భాగస్వామిని సంతృప్తిగా ఉంచగలరు. మీరు కేవలం ఇవ్వబడిన నంబర్కు కాల్ చేయాలి, అలాగే మీ సమస్య గురించి చెప్పాలి. ఔషధం మీ ఇంటికి చేరుతుంది. కేవలం ఐదు వేల రూపాయలు పెట్టి ఔషధం తీసుకోగలిగిన వారే కాల్ చేయండి. లేదంటే కాల్ చేసి మీ సమయం మా సమయం వృధా చేయకండి. సిగ్గుపడుతున్నటువంటి సోదరులు ఎవరైతే ఉన్నారో వారు చింతించవద్దు. మేము మీ గుర్తింపును పూర్తిగా గోప్యంగా ఉంచుతాం. కాబట్టి ఈరోజే ఇవ్వబడ్డ నంబర్కు కాల్ చేయండి, మీ సమస్య గురించి చెప్పండి, ఇంకా మీ సమస్యకు పూర్తి పరిష్కారాన్ని పొందండి.
నేను ముప్పై ఎనిమిది వయసుల్లో ఉన్నాను. ఆఫీస్లో చాలా ప్రెషర్ పెరిగిపోయింది. ఇంటికి వచ్చాక నిద్రపోవాలనిపించింది మాత్రమే. నా భార్య ఎప్పుడు నాతో ఫిర్యాదు చేసేది, నాతో టైం గడపటం లేదని, నన్ను దూరం చేసుకుంటున్నావని. ఆమెకి టైం ఇవ్వలేక నాకు చాలా కోపం వచ్చింది. నా సమస్యను ఆమెకు ఎలా చెప్పనో అర్థం కావటం లేదు. దీని గురించి నేను నా స్నేహితుడితో మాట్లాడినాను. అప్పుడు నా స్నేహితుడు ఆయుర్వేదిక్ సత్కర్త యొక్క లివ్ మస్టాంగ్ సజెస్ట్ చేశాడు. దీంట్లో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేదని తెలుసుకోవడం నాకు బాగా నచ్చింది. నేను దీన్ని ప్రతిరోజు రాత్రి పాల్లో కలిపి తాగేది ఆరంభించాను. నిజం చెప్పాలంటే కొన్ని వారాల్లోనే నాకు తేడా కనిపించింది. ఇప్పుడు అలసట తగ్గింది, ఎనర్జీ తిరిగి వచ్చింది. నా మ్యారీడ్ లైఫ్లో అదే ఆనందం మళ్ళీ వచ్చింది. నా భార్య ప్రతిరోజు ఎక్సైటెడ్గా ఉంటుంది. మేల్స్కి ఇది బెస్ట్ ప్రోడక్ట్.
నా పేరు సీమ. మా వివాహానికి ఏడు సంవత్సరాలయ్యింది. మా భర్త మొదట చాలా కేర్ చేసేవారు. కానీ జీగా వారి ఇంట్రెస్ట్ మరియు ఎనర్జీ తగ్గడం మొదలైంది. వారు ప్రతిరోజు నాతో దూరంగా ఉండే నాణాలు కనుగోవడం మొదలుపెట్టారు. నేను ఒంటరిగా చాలా ఏడుస్తుండేదాన్ని.
కానీ ఇప్పుడు మునుపటిలా ఉండకపోవచ్చు. ఒకరోజు నా భర్త నన్ను ఏడుస్తుంటే చూసి వారు తమ సమస్యను నాకు షేర్ చేశారు. తర్వాత ఒకరోజు నేనే తనని అడిగాను, ఎందుకు ఏదైనా మంచిది ఒక ఆయుర్వేదిక్ మెడిసిన్ మనం ప్రయత్నిద్దామని నేనే తనని అడిగాను. అప్పుడు మాకు లభించింది లేవ్ ముస్తాంగ్. నిజంగా చెప్పాలంటే ఇప్పుడు వారి ఎనర్జీ మరియు కాన్ఫిడెన్స్ రెండు తిరిగి వచ్చాయి. మరియు నేను నిజంగా ఎంతో అదృష్టవంతురాల్ని, ఎందుకంటే మేము సరైన సమయంలో ఈ దిశలో అడుగు పెట్టాము.